IT తెచ్చింది ఈ రాష్ట్రానికి, భారతదేశానికి తెచ్చిందే మేము చంద్రబాబు నాయుడు. అట్లాంటిది ఈరోజు ఆయన ఏదో చేసేసి, అంటే ఈ రాష్ట్రాన్ని సగం చెడగొట్టింది జగన్ అయితే, మిగతా సగం చెడగొట్టింది బుగ్గన. అదే అందరికి తెలిసిన. ఎందుకంటే విజ్ఞావంతుడు, విద్యావంతుడు అని నేను చెప్పుకున్న ఆయన ఈ రాష్ట్రానికి ఏ మినిస్టర్ వచ్చినా చీఫ్ మినిస్టర్ ఆయనకి సజెషన్స్ ఇవ్వాల. ఇది మనం ఇంత మన ఆర్థిక వనరులు ఎన్నున్నాయి, ఈ పథకాలు ఇంతవరకు చేయాలా, ఈ పథకాలు ఈ విధంగా చేయాలా అనేది మళ్ళీ ముఖ్యమంత్రి గారికి సైతం చెప్పాలా. యనమల రామకృష్ణుడు ఉంటుండే 10-11 సార్లు ఆయన బడ్జెట్ ప్రవేశం పెట్టి ఏ విధంగా రాష్ట్ర పొజిషన్ని మళ్ళీ సార్ చెప్తుంటే కూడా ఆయన అడ్డం పడి ఏ విధంగా చేసేవాడు. ఆ విధంగా ఉండాలా. మరి ఏం పట్టనట్టు నేను ఏదో అభివృద్ధి చేసినాను అనేది చెప్పుకుంటుంటే కాదు. మరి చర్చకి సిద్ధం అంటే సరే సిద్ధం. మీ వాళ్ళు ఏం చేసినారు, మీ తాతలు ఏం చేసినారు, మేమేం చేసినాము, కోట్ల కుటుంబం ఏం చేసినాము, ఈ ధోనికి అనేది ఎక్కడైనా బహిరంగ చర్చకైనా సిద్ధం. మేము అంటే ప్రతి ఊర్లో కూడా మేము డెవలప్ చేసిన అభివృద్ధి పనుల్ని ఇంతలా పుస్తకం మీరు చూసే ఉండింటారు. ఇంతలా పుస్తకం నేను ప్రింట్ చేశా. నా టైంలో కానివ్వండి, సుజాతమ్మ టైంలో కానివ్వండి, కె కృష్ణమూర్తి గారి టైంలో కానివ్వండి, లేదా ప్రతిపక్షంలో ఉన్న ఆ 2 టర్ములు కూడా కానివ్వండి, అలా మీరు ఆర్థిక మినిస్ట్రీగా ఉన్న టైంలో ఎంత ఈ డోన్కి డబ్బులు తీసుకురాగలిగినారు, ఎంత ఖర్చు పెట్టగలిగినారు? కేవలం అంటే ఆ నీరు చెట్ల కిందనే డబ్బులు తీసుకొచ్చేసి మీ కాంట్రాక్టర్లకి మాత్రమే మేలు చేయగలిగిన విధంగా ఉన్నారా? మళ్ళీ ఆ విధంగా ఆలోచన చేస్తే ప్రజలకే నిత్యావసర వస్తువుల విషయంలో కానీ, లేదా ఎమర్జెన్సీగా ఏవి వాళ్ళకి ఏవైతే పరిస్థితులు బాగా అనుకూలంగా ఉంటాయి, రోడ్లు కానివ్వండి, చెరువులు కానివ్వండి, మిగతా నీటి సామర్థ్యం మీద పనిచేసే పనులు కానివ్వండి, ఏవైనా కానీ ఎవరు ఎక్కువ చేసినారో ఒకసారి ఆలోచన చేయండి. వాళ్ళ ఊరికి వారానికి ఒకసారి నీళ్లు వచ్చే పరిస్థితి ఉండేది బేతంచెర్లలో. అట్లాంటిది మేము స్కీములు తీసుకొచ్చి మేము నీళ్లు పారించిన సంఘటనలు ఉన్నాయి. మేము ట్యాంకులు అంటే నీళ్లు రానప్పుడు మేము ట్యాంకులు పెట్టినప్పుడు కూడా ఆయన అడ్డుకున్న పరిస్థితులు కూడా ఆయన గమనించున్నాము. మరి ఆ విధంగా మార్చండి. నీది ఏదైనా అభివృద్ధి చేసి ఉంటే మేము ఇది చేశాను, ఇది చేశాను, లేదు అంటే ఈరోజు చెప్తున్నాం. మీకు అంటే వాళ్ళ కోట్ల వాళ్ళకి ఇల్లు లేదు, మాకు ఇల్లు లేదు, ఇల్లు లేదు, ఇల్లుండి నువ్వు పీకింది ఏమి చెప్పు. మేము ఇండ్లు ఉండే ఆడ గేటు అడ్డం వేసుకున్నావు, గేటు పెట్టినావు, గేటు పెట్టేసేసి ఆ దాంట్లో ఆ సిమెంట్ రోడ్డు అటు వరకే వేసుకున్నావు, అంతేగాని మిగతా అవన్నీ ఏం కూడా జరగలేదు. మీరు ఏదన్నా అడిగేది ఉంటే చెప్పండి.
నియోజకవర్గాలలో ఫ్యాక్షన్లు ప్రోత్సహిస్తున్నారని చెప్పేసి మినిస్టర్ ఆరోపణ చేస్తున్నారు.
సార్.
నియోజకవర్గంలో మళ్ళీ ఫ్యాక్షన్ మొదలైందని మినిస్టరు ఆరోపణలు చేస్తున్నారు.
కాపిలీలో.
దానిపైన మీ కామెంట్స్.
ఫ్యాక్షన్ ఏ ఊర్లో మొదలైందండి? ఎక్కడ ఉండింది? ఏ ఎమ్మెల్యే కాదు, వాళ్ళే సతాయింపులు. పోలీసులను వాడుకునింది వాళ్ళే వాడుకుంటున్నారు. మా వర్గాన్ని కానీ అందరినీ కూడా సతాయించింది వాళ్ళే ఇంతవరకు. అంటే మీరు మా పార్టీ మారుతారా లేదా,
6 కోట్లు
లేదా మీకు బిల్లులు ఇయ్యం, మీకు బిల్లు పార్టీ మార్చుకుంటే కండవా మార్చుకుంటే కానీ మీకు బిల్లులు ఇస్తాము. ఉదాహరణకి ఈయనకే ఉంది, నీకు 6 కోట్లు ఉందా?
6 కోట్లు, 6 కోట్లు
ఎంత 3 కోట్లు అడిగినాడా సగం?
పోయినాం. 3 కోట్లు, 3 కోట్లు అన్ని చేసినారంట.
ఓకే, ఇవ్వాల్సింది. సరే, అట్లా వాళ్ళు భయభ్రాంతులు చేస్తున్నారు. మా పార్టీ లీడర్లని, మా పార్టీ వర్కర్లని, కార్యకర్తలని భయపట్టేసి పార్టీ మారాలని చూస్తున్నారు. ఫ్రాక్షన్ అనేది ఇక్కడ డోన్లో, డోన్ నియోజకవర్గంలో ఎక్కడా లేదు, మీకు తెలుసు. మేము గత కృష్ణమూర్తి 5-6 సార్లు మీ ఎమ్మెల్యే అయినాడు, నేను 2 సార్లు అయినాను. మళ్ళీ ఎక్కడైనా ఫ్యాక్షన్ అనేది ఉందా? ఎక్కడా లేదు. మళ్ళీ వీళ్ళు కొత్తగా స్టార్ట్ చేయాలనుకుంటున్నారేమో, ఆలోచన చేయాలనుకుంటున్నారేమో. అంటే జగన్ నేర్పించే అది ఇట్లా ఉంటే లాభం లేదు, ఫ్యాక్షన్ పెట్టుకోండి గెలుస్తుంది, శ్రీదేవి లెక్క సానుభూతి వస్తుంది అనుకున్నారేమో. ఇట్లాంటివి ఏం రాదు. ఎందుకంటే ఒక్కసారి ఈడ ఆలోచన చేసినారంటే ఎవరైతే మాకు అందుబాటులో ఉంటారో అనేది ఆలోచన చేసినారంటే డోను ప్రజలు చాలా చైతన్యవంతులు, వాళ్ళు ఏ విధంగా ఓట్లు చేయాలనో తెలుసు. తప్పకుండా సూర్యప్రకాష్ రెడ్డిని గెలిపిస్తారు, ఆయన మంత్రివర్గంలో ఉంటారు. డోన్ ప్రజలకు కూడా అంత ఇంత మేలు జరగడానికి అవకాశం ఉంటుంది.